ఇంకొక వ్యవస్థ సృష్టించింది ఒకరిని, ఐ బొమ్మ రవిని. ఇది కూడా వ్యవస్థాకృతమైనటువంటి అంశాల భాగం. అది అతను ఒక సమితి అంతే. ఎందుకు తయారయ్యాడు? అంత నాలెడ్జ్ ఏంటంటే కాదు, కత్తికి పదును ఉంటుంది. అది గొంతు కోయడానికి ఉపయోగపడుతుంది, కూరగాయలు నరుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ వ్యవస్థలో అతను నిపుణత తయారు చేసుకున్నాడు. తయారు చేసుకొని బ్రహ్మాండంగా మన వాళ్ళకి అందరికీ ఫ్రీ సినిమా చూపించాడు. నేను కూడా చూసిన వాడినే, ఎందుకంటే ఫ్రీగా వస్తుంది సినిమా. థియేటర్ కూడా పోతాడు, లేకపోతే 600-700 రూపాయలు ఖర్చు అవుతుందని. ఈ వ్యవస్థ ఎవరు తయారు చేయించింది? వాడిని వాడికి వాడికి సృష్టించుకున్నాడా? బొమ్మ రవికి సృష్టించుకోలే, ఈ వ్యవస్థే క్రియేట్ చేసింది అంశాన్ని. దాని నుంచి వాడు ఇప్పుడు వాడు పోతే ఇంకొకడు వస్తాడు. హిడ్మాని చంపితే ఇంకో అనేక వెయ్యి మంది హిడ్మాలు పుడతారు. బొమ్మ రవిని చంపితే జైల్లో వేస్తే ఇంకో కొంతమంది పుడతారు. పోలీస్ ఆఫీసర్ ఒప్పుకున్నాడు, ఈ బొమ్మ రవిని మేము పట్టుకున్నా ఈ పైరసీ ఆగదు, సిస్టమ్ అది ఎస్టాబ్లిష్ అయిపోయింది అంటున్నాడు. కాబట్టి ఇదంతా వ్యవస్థీకృతలో ఉన్నటువంటి లోపాలని సరిచేయకుండా సర్కారు, ప్రభుత్వం దాన్ని వెలుగు తీసుకొచ్చిన పద్ధతుల్లో కొంతమందిని మంచి చేస్తారు, కొంతమంది చెడు చేస్తారు. అది కూకటి వేలతో పోవాలంటే వ్యవస్థ లోపాల కదా ప్రారంభం, దానికి ఆలోచించట్లేదు ఎవరు. చాలామంది అంటుంటారు, వాడు అంటాడు సినిమా వాడు కార్పొరేట్ వాడు వాడిని వృద్ధి చేయండి అంటున్నారు. ఒక్క బొమ్మ రవిని వృద్ధి ఇస్తే జరిగేదేం లేదు. కానీ ఈ సినిమా మాఫియా వాళ్ళని వృద్ధి ఇస్తే సమాజం ఉపయోగపడుతుంది. లేదండి, ఒక్కొక్కడు 200 కోట్లు 300 కోట్లు కాంపన్సేషన్ తీసుకుంటాడు, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు. మళ్ళీ గవర్నమెంట్ తిరిగిపోయి అయ్యా మాకు ఇంత ఖర్చు అయిపోయింది, మాకు రేట్లు పెంచండి అడుక్కుంటున్నారు పోయి.